ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను నమస్కరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకు డబ్బును విపరీతంగా చేర్చిపెట్టే నితికా దేవత రహస్యం అనేది ఒక మంత్రం అనేది ఈ రోజు మీతో షేర్ చేయబోతున్నామండి. ఇప్పుడు చెప్పబోయే ఈ నితికా మంత్రం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు డబ్బు అవసరాలు తీర్చడమే కాకుండా మన కోరికలు తీర్చే ఈ నితికా దేవత యొక్క మంత్రం ఇది. ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం ఒక రహస్యమని కూడా చెప్పొచ్చు. మీరు ఈ విధంగా పాటించినప్పుడు తప్పకుండా మీరు ఏదైతే కోరుతారో అది మీకు నితికా దేవత చేర్చి పెడతారండి. నార్మల్ గా ఇంతకు ముందు మనం చెప్పుకుంటూనే ఉన్నాము, నితికా దేవత చాలా పవర్ఫుల్. ఈ యొక్క ఏంజల్ మనం కోరుకున్నది కోరుకున్నట్లుగా మనకు జరిపిస్తారు అన్నమాట. ఇక ఆ నితికా దేవతను ఎలా ప్రార్థించాలి, ఏ మంత్రం చెప్పాలి, ఎలా ఆమెను వేడుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి. మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి జ్యోతిష సందేహాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకు సత్వరమే పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. నితికా దేవత యొక్క ఒక యంత్రం అనేది మేము మీతో షేర్ చేయబోతున్నాము. నిద్ర లేచినప్పుడు కానీ, మనకు సమయం ఉన్నప్పుడు కానీ, లేదా నిద్రపోయే ముందు కానీ నితికా పేరుని తలచుకుని మనం కొంత అమౌంట్ అనేది మనకు అత్యవసరంగా కావాల్సిన అమౌంట్ అనేది చెప్పుకుని పడుకున్నా, చెప్పుకుంటూ ఉన్నా మనకు తప్పకుండా ఆ అమౌంట్ అనేది అతి త్వరలో గంటల్లోనే మనకు చేరుతుంది అన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ఈ నితికా ఏంజల్ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క రహస్య యంత్రం అనేది మీరు చూసి పాటించి వేడుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి పవర్ఫుల్ గా వర్కౌట్ అవుతుంది. ఆ నితికా దేవత మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే చెప్పారో, ఏదైతే జరగాలి అనుకుంటున్నారో, ఎంత అమౌంట్ అయితే అవసరం అనుకుంటున్నారో, ఆ డబ్బు విపరీతంగా ఎట్లా అయితే చేరాలనుకుంటున్నారో తప్పకుండా నితికా దేవత జరిపించి పెడతారు. ఏంజల్స్ అనేవాళ్ళు మనకు అద్భుతంగా మనం కోరింది పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు తీసుకొస్తారు. అలాంటి ఈ నితికా ఏంజల్ ని కూడా మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా ప్రార్థించాలి అన్నమాట. మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా నితికా ఏంజల్ ని మనకు వీలున్నప్పుడల్లా పిలిచి మన కోరిక అనేది ఆ యొక్క ఏంజల్తో చెప్పుకున్నప్పుడు తప్పకుండా నెరవేరే తీరుతుంది. ఇంకా అత్యవసర డబ్బు లేదా అవసరమైన మనకు ఏదైనా అత్యవసరంగా కోరిక తీరాలి అనుకున్నా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క విషయం అనేది బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు స్క్రీన్ లో చూపిస్తున్న ఈ యంత్రం అనేది నితికా ఏంజల్ కోసం రాయబడ్డ ఒక యంత్రం అనమాట. ఈ యంత్రం మీరు ఒక పేపర్లో రాసుకోగలిగితే రాసుకోండి, లేదు అంటే ఇది అలాగే ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. లేదు అంటే గూగుల్లో నితికా ఏంజల్ యంత్రం అని టైప్ చేస్తే సేమ్ ఇదే ఇమేజ్ వస్తుందన్నమాట. ఈ ఇమేజ్ ని మీరు అలాగే ఒక పేజ్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదు మేము వెతకలేము అంటే ఇప్పుడు స్క్రీన్ లో కనిపిస్తున్న దీన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ యొక్క నితిక ఏంజల్ యొక్క ఒక యంత్రము అన్నమాట. ఇది ఒక ఎనర్జీ సర్కిల్ అండి. ఈ యొక్క సర్కిల్ చుట్టూ ఉన్నది నితిక అనే ఒక ఏంజల్ పేరు నాలుగు సైడ్స్ లో ఉంటుంది. నాలుగు కూడాను నితిక అనే ఒకే నేమ్ అన్నమాట. ఈ నితిక అనే ఒక నేమ్ ఆ ఎనర్జీ సర్కిల్ చుట్టూ కూడా రాయబడి ఉంటుంది. అదే విధంగా లోపల ఉన్న ఆ ట్రయాంగిల్ షేప్ లో యాజ్ it is గా ఎలా ఉందో అలాగే మీరు చూస్తూ ఉండాలన్నమాట. ఈ నితిక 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 అనేది నాలుగు దిక్కులు చూస్తూ, అంటే ఆ సర్కిల్ కి నాలుగు దిక్కుల నితిక అని ఉన్నది కదా, ఆ యొక్క నితిక అనే పేరు చదవటం, లోపల ట్రయాంగిల్లో చూడడం, ఆ సింబల్ ని మీరు చూడడం అనేది చాలా పవర్ఫుల్ గా మీ యొక్క లైఫ్ లో మంచి అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఇక ఈ యంత్రం అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ప్రింట్అవుట్ వీలైతే ఒక ప్రింట్అవుట్ అనేది తీసి పెట్టుకోండి. మీ పర్సులో లేకపోతే హ్యాండ్ బ్యాగ్ లో అయినా పెట్టుకోండి. అప్పుడప్పుడు కూడా చూసుకుంటూ ఉండండి. లేదు అని అంటే ఒకటిగా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. లేదు మాకు ప్రింట్అవుట్లన్నీ మర్చిపోతామంటే ఒకటి డౌన్లోడ్ చేసుకుని ప్రతిరోజు కూడా ఈ యొక్క సింబల్ ని మీరు చూసుకుంటూ ఈ నితిక నాలుగు సైడ్లు ఉన్న నేమ్ ని చదువుతూ లోపల ఉన్న ట్రయాంగిల్ షేప్ ని ఇవన్నీ కూడా చూసుకోండి, గమనిస్తూ ఉండండి. ప్రశాంతంగా దాని మీద దృష్టి పెట్టండి. ఒక ముప్పై నుండి నలభై సెకండ్స్ అయినా చూసుకోండి. తర్వాత మీ యొక్క పనులనేది చేసుకోవచ్చు. ఈ యంత్రం మీరు చూసేటప్పుడే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నితికా దేవత దగ్గర చెప్పుకోండి. ముఖ్యంగా అందరికీ కావాల్సింది డబ్బు కాబట్టి మాకు ఇంత అమౌంట్ కావాలి, మాకు ఇన్ని డబ్బులు రావాలి, మేము అనుకున్న కోరిక తీరాలి, అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి. నితికా దేవత దగ్గర ఈ ఏంజల్ పేరు చెప్పుకోండి. యంత్రం చూస్తూ తప్పకుండా ఇలాగే జరిగి తీరుతుంది అనుకోండి. ఇలా అనుకుంటే జరుగుతుంది, జరగదు అనే అనుమానం అస్సలు లేకుండా మీరు ఈ యొక్క పరిహారం జస్ట్ ఎలాంటి ఖర్చు లేకుండా ఒక నలభై సెకండ్స్ లేదా యాభై సెకండ్స్ మీరు ఖర్చు చేస్తే చాలు, మీ యొక్క కోరిక తీరడానికి నితికా ఏంజల్ ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఇక ఇది చూసి మీ కోరిక అనేది చెప్పుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ యొక్క మాట అనేది అనుకోండి. Hear me Nitika, it is my will, thank you will give me. నా యొక్క కోరిక మీ దగ్గర చెప్పుకున్నాము, అది మీరు వింటున్నారు, తప్పకుండా అది నాకు అందచేయాలి, thank you అనే విధంగా ఈ యొక్క మాట అర్థము. ఇలా చెప్పుకోండి. ఏది ఆ యొక్క యంత్రాన్ని చూసుకుంటూ మాత్రమే చెప్పాలి. ఈ యొక్క మాట అనేది నితిక దగ్గరే చెప్పండి. తప్పకుండా నితిక ఏంజల్ వింటుంది, మీ కోరిక తీరుతుంది. డబ్బు అయినా సరే, ఇతర కోరిక ఏదైనా సరే తప్పకుండా కూడా మీకు జరిగే తీరుతుంది, నెరవేరే తీరుతుంది. ఇక సందేహం అనేది లేకుండా ఈ యొక్క సులభమైన మెథడ్ అనేది ఈ నితికా ఏంజల్ దగ్గర మీ యొక్క కోరికలు సంకల్పాలు పెట్టి మీరు నెరవేర్చుకోండి. తప్పకుండా జరిగే తీరుతుంది. ఇంకా ఏదైనా సమస్య ఉన్నా, ఇతరత్రా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నమ్మకంతో మా గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.